వీళ్ళు సెబ్లో కంప్లైంట్ ఇవ్వాలని అక్కడ వైన్ షాప్ లో వేరే సార్ ఆయన చెప్పినాడు వచ్చిన తర్వాత సార్ చెప్పు అక్కడ కొన్న తర్వాత ఇక్కడ బీర్ బాటిలో స్పూన్ అనేది వచ్చిందన్న అక్కడ వచ్చిన తర్వాత సేల్ చేసే వ్యక్తిని అడిగినాము ఎందుకు వచ్చిందని అడిగితే అతను ఎవరికో సార్కి ఫోన్ చేసినాడు సార్కి ఫోన్ చేస్తే సార్ ఇట్లా వచ్చింది ఏమన్నా జరిగిందే ఎట్లా సంగతి అంటే నీ ఇష్టం వచ్చేది చేసుకోపో అన్నాడు మీ ఓర్ కంప్లైంట్లు అంటే ఆడ సెబ్బుకో ఎక్కడికో ఇచ్చుకోపో అని అతను చెప్పి ఇక్కడికి వచ్చినాము మాకు ఇక్కడికి వచ్చాక తెలిసిన విషయం ఏంటంటే సార్ వాళ్ళకి సంబంధం లేదంట సార్ వాళ్ళు ఏదో ఎక్స్చేంజ్ వాళ్ళకి సంబంధం అంట వాళ్ళకి తెలియజేస్తా అన్నారు అదే జరిగింది నంద్యాలలో హెడ్ ఆఫీస్ అంటే ఏ ఏ దొరికింది దొరికింది ఎక్కడ షాప్లో దొరికిందరికిందిపేటపేట బేదంజర్లా సర్కిల్ మంచి అక్కడ తీసుకున్నాము మార్నింగ్ తీసుకున్నాము మార్నింగ్ తర్వాత మళ్ళీ మార్నింగ్ ఒక బీర్ తీసుకున్నాను తర్వాత ఇంకోటి తీసుకోండి వెళ్తే ఇట్లా వచ్చింది ఏమొచ్చింది అండి వచ్చింది ఇది ఇప్పుడు కూడా కాదు మ్యానుఫ్యాక్చర్ కూడా ఇది ఎలక్షన్ల కంటే బిఫోర్ ది ఎలక్షన్ కంటే బిఫోర్ ది ఇక్కడ కాదంట ఇక్కడ తెలియక ఇక్కడికి వచ్చాము ఇక్కడ ఇవ్వకూడదంట సార్ వాళ్ళు వాళ్ళకి తెలియస్తా అని చెప్పినారు వాళ్ళు తెలియస్తే సంతోషం మాకు ఇక్కడ ఆఫీస్ ఉంటే కూడా బెటర్ కదా కంప్లీట్ ఇంటికే ఇప్పుడు డోన్ల మందు నంద్యాలకు శవాన్ని తీసుకొని పోలేం కదా ఇక్కడ కూడా బ్రాంచ్ హెడ్ ఆఫీస్ పోవాలంటే కష్టం అట్లా అట్లా హెడ్ ఆఫీస్ ఉన్న దగ్గర మైన్స్ పెట్టామన్నాను ఒకవేళ ఇట్లాంటివి ఏమైనా వస్తే అక్కడే చచ్చిపోయి అక్కడే కంప్లైంట్ ఇవ్వచ్చు అనమాట తొందరగా లేట్ కాకుండా అనమాట మళ్ళీ వీటి నుంచి అటు నుంచి బీర్కే రెండు వందలు మళ్ళీ ట్రావెలింగ్ చార్జెస్ ఇవన్నీ అంటే కష్టమైతే కొంచెం నా పేరు సోమశేఖర్ ఎస్సీబీ సబ్ ఇన్స్పెక్టర్ ఇప్పుడు మీరు ఇందాక ఏదైతే చెప్తున్నారో బీరు బాటల్లో గ్లాస్ అది స్పూన్ స్పూన్ వచ్చింది అంటున్నారు అది ఎక్సైజ్ అధికారుల దృష్టి తీసుకుపోతాము మాకు మా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సంబంధించి అది అంశం అయితే మా దాంట్లో లేదు వైన్ షాప్ సంబంధించి ఎంటర్ కానీ దానికి సంబంధించి పరిధులు మాకైతే ఏం లేదు ఎంటర్ చేయడానికి దానికి సంబంధించి అదేమైనా ఉంటే ఎక్సైజ్ అధికారులు చూసి తీసుకుపోతాం అంటే ఇప్పుడు ఏదన్నా కానీ దీనికి అథారిటీ అయితే లేదంటారు ఇది ఓన్లీ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో బయట క్రైమ్కి సంబంధించి ఉంది కానీ షాప్లోకి అయితే ఎటువంటి పర్మిషన్స్ ఉండవు మాకు అక్కడ వాళ్ళు ఆయనకు ఫోన్ చేసి సార్కి

మళ్ళీ ఇప్పుడు ఇక్కడ హెడ్ ఆఫీస్ అంటే మేము బ్రాంచ్లు లేవా సార్ ఇక్కడ నంద్యాలకు పోయి కంప్లైంట్ చేయాల్సి లేదు డోన్ అంటే ఒకటి సార్ ఇంకొక చిన్న డౌట్ ఇప్పుడు ఒకవేళ డోన్ లో కల్తీ మధ్య ఉందనుకోండి అప్పుడు కూడా మీకు అథారిటీ ఉండదా షాపులు లేకుండా బయట అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము షాపులో అంటే మాకు పర్మిషన్ లేదు కదా మాకు సంబంధం ఉండదు షాపులో కూడా అంటే షాప్లో నుంచి బయటకు పోతేనే మీకు సంబంధం

మాకు ఆనందం ఉంటాయి చెప్తా ఉందా మూడు ఫోన్ చేసి చెప్తా ఇప్పుడు ముందు చెప్తాను మేము